కల్తి నెయ్యితో తయారు చేసిన తిరుమల లడ్డు ఆ పవిత్రతను మరస్సు పట్టించిన వాళ్ళ పాపాలు ఇప్పుడు పండుతా ఉన్నాయి అయితే దానికి ఇప్పుడు దొంగ సాక్షి ఆ వాడిని ఇష్టం వచ్చిన ఆయన ఇష్టం వచ్చిన కథనాలు రాసుకుంటూ కూర్చుంటున్నాడు నేనేమంటాను మీ గవర్నమెంట్ లో మై సుబ్బారెడ్డి గవర్నమెంట్ లో ఆ భోలే బాబాకి ఒక్క లీటర్ పాలు కొనుగోలు చేయని ఆ బోలే బాబా దగ్గర కొనుగోలు ఏంటి లీటర్ కి మీరు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకున్నారు అందుకని ఆ ఘోరాలు జరిగినాయి మీకు ఆ దేవుడు అంటే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి సరే హిందువులు హిందూ దేవుడి కింద పూర్తిగా లేదు సుబ్బారెడ్డి మీద కూడా అదే ఆరోపణలు ఉంటాయి అందుకనే మీరు ఆ నెయ్యి గడ్డు మీద బ్రష్ బట్టి చేసేసినారు రోజు సిబిఐ టీమ్ ఎంక్వైరీలో మీ పాపాలు పండిపోతున్నాయి వాటికి రివర్స్ కథనాలు సాక్షి పత్రికల్లో రాస్తా కూర్చున్నారు తిరుమల లఘు అంటే కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ అది దాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు ఏ ఆర్ డైరీ ఏ ఆ డైరీకి అర్హత లేకుండా ఆకర్షించారు ఇవన్నీ మీ టైంలో అసలు నేను అంటాను అక్కడ కరుణాకరి అక్కడ వయసు బాయ్ రోజా అట్ల చెల్లెడి భాస్కరెడ్డి వీళ్ళందరూ ఆ ధర్మారెడ్డి టైంలో ఎన్ని వేల దర్శన టికెట్లు మిల్చుకున్నారు మీ వాళ్ళకి ఒక సంతలాగా తయారు చేసినారు ఈరోజు బీఆర్ఆన్ చైర్మన్ ఆయన స్ట్రిక్ట్ ఆఫీసర్ ఆయన కోట యాభై మీటర్లు ఎంతో ఒక్కటి కూడా ఎక్స్ట్రా చేయనప్పుడు నా కోట సీనియర్స్ వాడినా ఒక లెటర్ ఇచ్చేది కూడా ఆయనకి అంటే అంత వెంకటేశ్వర స్వామికి అంకిత్వం అయిపోయినప్పుడు ఈ రోజు అక్కడ ఎక్కడ ఆరోపణలు లేకుండా టీటీడీలో మేనేజ్మెంట్ టీటీ బోర్డు కానీ అందరూ డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు అది బాగుంది రోజు విచారణలో మీ దోపిడీలన్నీ బయటకు వస్తుంటే అనుసారం మీరు సాక్షిలో రాయించుకున్నంత మీ దోమి సాక్షిలో రాయించుకున్నంత మాత్రాన్ని నిజాలు కావాలని గుర్తుపెట్టుకోండి ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడిని అలిపిరి దగ్గర వాళ్ళు ఆల్మోస్ట్ ప్రాణాలు తీసేసే కార్యక్రమం చేస్తే బతికిచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి అదృష్టం ఆయన కల్పించాడు ఈ రాష్ట్రానికి కల్పించాడు ఆయన సేవలు అందుకున్న విధంగా అది దేవుడిలో ఉండే మాత్రమైన శక్తి అందుకనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి సిట్ బ్యాంక్ ఖాతాలు లావాదేవీల గురించి సుభార్య అడిగింది కలిపి ఈ పాపంలో నువ్వు ఎందుకు ఇవ్వకుండా సిట్ అడిగితే నీకు నిజాయితీ ఉంటే ఇవ్వాలా ఎందుకు ఇవ్వకుండా నువ్వు కోర్టు చేయవు దాన్ని బట్టి తెలుస్తుంది నువ్వు చేసిన చేసిన పాపాలు అల్టిమేట్ గా మీ పాపాలు పడ్డాయి నువ్వు సాక్షి దొంగ సాక్షిలో మీరు ఇష్టం వచ్చినట్టు ట్రాయించుకోవడం మాత్రం ఏం కాదు డెఫినెట్ గా అనుభవించక తప్పదు